మిషన్ ఇంపాసిబుల్ ఫైనల్ వర్షన్ అసలు సినిమా చూసారా మీరు? యాక్చువల్ గా విశేషం ఏంటంటే ఇక్కడ అది హాలీవుడ్ సినిమా అయినా హాలీవుడ్ లో రిలీజ్ అవ్వలేదు, బట్ మన ఇండియాలో వారం రోజుల ముందే రిలీజ్ అయిపోయింది. సో ఈ సినిమా చూసిన వాళ్ళందరూ కూడా పిచ్చి ఎక్కుతున్నారు. ఎందుకంటే మిషన్ ఇంపాసిబుల్ సిరీస్ అది దాదాపు 25-30 ఏళ్ళ క్రితం మొదలైంది. అప్పటి నుంచి ఒక 6-7 సినిమాలు తీశారు. బట్ అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్న ఏ సినిమా కూడా ఫ్లాప్ అవ్వలేదు. టామ్ క్రూజ్ గారు హీరోగా ఒక సూపర్ స్టార్ రేంజ్ కి తీసుకెళ్ళిన సినిమా అది. సో ఆయన లెవెల్ ఎక్కడికో పెంచింది. సో అట్లాంటి సినిమాలో ఇది ఫైనల్ వర్షన్, అంటే దీని తర్వాత ఇంకా వేరేది రాదు. కాకపోతే ఈ సినిమా చూసిన తర్వాత మన తెలుగు డైరెక్టర్ కానీ ఇండియన్ డైరెక్టర్ ఎవరికైనా సరే మెంటల్ లేచిపోద్ది. చాలా బాగుంది టేకింగ్. ముఖ్యంగా చెప్పాల్సింది యాక్షన్ గురించి, ఫైట్లు కొరియోగ్రఫీ. అసలు ఆ ఫైట్లు చూస్తుంటే మతి పోద్ది. చాలా రియలిస్టిక్ గా ఉంటాయి, అలాగే చాలా బాగుంటాయి. అసలు ఒక రేంజ్ లో ఉంటాయి ఫైట్లు. ఆ ఫైట్ల కోసమే ఆ సినిమా చూడొచ్చు, చూడాలి కూడా. సో I think నాకు తెలిసి ఇప్పటి వరకు వచ్చిన ఈ 6-7 సిరీస్లో ఈ సినిమానే నెంబర్ వన్ పొజిషన్. అంటే దీనికి మించిన సినిమా లేదు. దీని తర్వాతే ఆ ముందు వచ్చింది. ఎప్పుడైనా సరే పార్ట్ 1 బాగుంటుంది, లేదా పార్ట్ 1 పార్ట్ 2 బాగుంటుంది, తర్వాత ఏదో నడిపిస్తారు ఆ బ్రాండ్ పేరు చెప్పి. బట్ ఈ సినిమా అలా కాదు. కథ విషయంలో కానీ, యాక్షన్ విషయంలో కానీ, టేకింగ్ విషయంలో కానీ, ఖర్చు విషయం, అన్ని విషయాలు కూడా నెంబర్ 1 గా తీసాడు ఈ సినిమాని. సో చూడకపోతే చూడండి. ఇది థియేటర్లో చూస్తుంది, ఓటీటీలోకి వచ్చి చూద్దాం, మొబైల్లో చూద్దాం, టీవీలో చూద్దాం అని మాత్రం అనుకుంటండి. ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూస్తే ఆ సౌండ్స్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ యాక్షన్ కానీ మీరు మొత్తం ఎంజాయ్ చేస్తారు. సో ఆల్రెడీ మా డాడీ రామ్ గోపాల్ వర్మ గారు కూడా ఈ సినిమా చూడడం జరిగింది. సో ఆయన ఒక్కటే మాట్లాడారు, ఇన్నాళ్లలో నేను ఇలాంటి సినిమా చూడలేదు. ఇండియన్ డైరెక్టర్స్ అందరూ కూడా ఈ సినిమా చూసి ఫైట్లు, యాక్షన్ కొరియోగ్రఫీ ఎలా చేయాలో నేర్చుకోవాలి అనేలాగా తీసాడు ఈ సినిమా అని చెప్పి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఆయన వీటిలో మన వాళ్ళ నుంచి తిట్టినట్టున్నా నిజాలే చెప్తాడు. నిజాన్ని నిజంగా తీసుకుంటే ఎవరు హర్ట్ అవ్వరు. సో ఆయనకి అంత నచ్చిందండి. మిగతా వాళ్ళకి ఆయన పెద్ద టెక్నీషియన్, ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి ఎంతో మంది వచ్చిన విషయం అందరికీ తెలుసు. సో ఆయన ట్వీట్ చేయగానే నేను వెళ్ళి సినిమా చూడడం, సినిమా నచ్చడం, పిచ్చెక్కిపోవడం అన్ని జరిగాయి. సో అది మ్యాటర్. మీరు కూడా డెఫినెట్గా సినిమా చూడండి, చూసి కామెంట్ చేయండి, చూస్తూనే ఉండండి. నా పేరు king Sathish. ఇంకా మరి బాయ్.